కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన తొక్కిసలాట సంఘటనపై బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ స్పందించారు. తొక్కిసలాటలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను మరియు రాగోలు పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఆయన పరామర్శించారు. బాధితులకు తమ బీసీవై పార్టీ తరపున అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. బాధితులకు అండగా ఉంటామని, తక్షణ సాయం అందిస్తామని ఆయన స్పష్టం చేశారు.
సార్ కొద్ది పైకి రండి సార్.
ఏకాదశి సందర్భంగా గత శనివారము శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం కాశీమొగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దురదృష్ట దురదృష్టకరమైన సంఘటన వల్ల సుమారు తొమ్మిది మంది భక్తులు చనిపోవడము, సుమారు పదిహేను నుండి ఇరవై మంది భక్తుల దాకా గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారని తెలిసి దిగ్భ్రాంతికి గురయ్యాను. ఈరోజు క్షతగాత్రులను పరామర్శించడానికి, అదేవిధంగా ఆ చనిపోయిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రావడం జరిగింది. ఈ సంఘటన ద్వారా చనిపోయిన ఆ తొమ్మిది మంది ఆత్మలకు సద్గతులు కలగాలని, అదేవిధంగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, గాయపడి చికిత్స తీసుకుంటున్న వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులకి తక్షణ అవసరాల కోసం బీసీవై పార్టీ తరఫున కొంత ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన.